హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel అండి. ఈరోజు నేను పప్పు చెక్క చేశానండి. అది నా వేలో నేను ఎలా చేసుకున్నానో అది మీకు చూపిస్తానండి. ఫస్ట్ నేను ఫోర్ కప్స్ పీనట్స్ తీసుకున్నాను. అది రైస్ కప్ అండి. ఫోర్ కప్స్ తీసుకున్నాను. అది ముందుగానే వేపేసుకున్నాను అనమాట. తర్వాత తీసేసుకున్నాను ఫోర్ కప్స్. ఇంకా దీన్ని మనం బాగా పొట్టు తీసేసుకోవాలి కదా. ఇంకా మనం ఒక జాలీ దాంట్లో వేసుకుని పొట్టు తీసేసుకున్నానండి. తర్వాత నేను వీటిని బాగా స్ప్లిట్లా చేసుకున్నాను అనమాట. స్ప్లిట్ లాగా ఎందుకంటే బాగా పప్పు చెక్క చూడటానికి కూడా బాగుంటుందని అలా చేసుకున్నాను. అవి కూడా ఫోర్ కప్స్ అయినాయండి. ఇంకా ఫోర్ కప్స్ మళ్ళీ ఒకసారి వేపుకొని ఒక ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇంకా తర్వాత మనం ఫోర్ కప్స్ తీసుకున్నా కదా, ఆ టూ కప్స్కి వన్ అండ్ హాఫ్ కప్ మెజర్లా తీసుకున్నానండి. మొత్తం ఫోర్ కప్స్ పీనట్స్ అయితే త్రీ కప్స్ జాగరీ తీసుకున్నాను. మాకు కొంచెం లైట్ స్వీటే తింటామండి. ఇంకా అందుకని అలా తీసుకున్నాం. కొంతమంది ఎక్కువ స్వీట్ కూడా తింటారు. టూకి టూ కప్స్ యాడ్ చేసుకుంటారు అనమాట జాగరీ. నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పే తీసుకున్నాను. ఇంకా అలా తీసుకుని ఇంకా ఒక బాండీలో అలా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటరే సరిపోతాయి అనమాట, ఒక టూ స్పూన్స్. ఇంకా అలా మెల్ట్ అవుతూ ఉంటుంది కదండి. ఇంక ఈ లోపు నేను ఒక నా దగ్గర మ్యాట్ ఉంటే దానికి గీ రాసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇలా మనం చెక్ చేసుకుంటామన్నమాట ఒక వాటర్లో వేసుకొని. ఇలా ఒకసారి చూసినప్పుడు రాలేదని తర్వాత మళ్ళీ వేసాను. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిపోయిందండి, డార్క్ కలర్లో వచ్చింది. ఇంక నేను దాన్ని చెక్ చేసుకుంటే ఇంక ఇలా తునిగిపోతుంది కదా. అప్పుడు బాగా మనకి ఎలా తెలుస్తుంది అంటే బాగా సౌండ్ వస్తుంది అనమాట, టంగ్ టంగ్ అని సౌండ్ వస్తుంది. అప్పుడు మనం ఇంకా పాకం రెడీ అయిపోయినట్టు అనమాట. అది ముదురు పాకం అంటారు. ఇంక నేను దీనికి ఒక చిట్కా చెప్పనా, నేను బాగా క్రిస్పీగా రావడానికి, బాగా చెక్క బాగుండటానికి నేను కొంచెం సోడా ఉప్పు యాడ్ చేసుకున్నానండి. సోడా ఉప్పు, తర్వాత ఇలాచీ పౌడరు, గీ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత నేను పీనట్స్ యాడ్ చేసుకున్నాను. పీనట్స్ యాడ్ చేసుకొని ఇంక మనం ముందే రాసి పెట్టుకున్నాం కదండి ఒక మ్యాటు, ఆ మ్యాట్ మీద తీసుకెళ్ళి మనం ఇట్లా ఈ దీనంతా మనం దాని మీద వేసేసుకొని ఇంకా చపాతీ కర్రకు కూడా మనం గీ రాసి పెట్టుకోవాలి. ఇంకా చపాతీ కర్రతో మనం ఇంకా దాన్ని బాగా వెడల్పుగా చేసుకోవాలండి. ఇంకా చూసారా, ఇంకా అలా చేసుకుంటే నేను తర్వాత మనం వేడి ఆరిపోకముందే మనం చాకుతో బాగా లైన్స్ లాగా మనం స్క్వేర్స్ లాగా కట్ చేసుకుంటే మనం తర్వాత తీసేసుకునేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంక నేను ఇంక ఇలా చేసుకున్నాను, ఇంకా బాగా వచ్చేస్తుంది అనమాట ఆరిపోయినా. చూసారా, బాగా ఈజీగా లైన్స్ లాగా స్క్వేర్స్ లాగా బాగా వచ్చేసిద్ది అనమాట. తుంచేసుకోవటానికి బాగా ఈజీగా ఉంటుంది అలా మనం ముందుగానే చాకుతో అలా చేసి పెట్టుకుంటే, లేదంటే మొత్తము దుల్లులాగా అయిపోతుందండి. ఇంకా అందుకని నేను ఇలా చేసుకున్నాను. ఇది నేను ఎలా చేస్తానో మీకు చూపించానండి. ఇలా చేసుకోండి. మీకు కనుక ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పప్పు చెక్క అయితే. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటానండి జాగరీతో, ఇంకా అందుకని ఇలా చేసుకున్నాను అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు బాగా మోటివేషన్గా ఉంటుంది. నా వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.